అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. విలువైన జీవన పాఠాలు ఏవి? సంతోషంగా సంతృప్తిగా జీవితాన్ని గడపడానికి ఆదాయానికి ఎటువంటి సంబంధము లేదు. కేవలం మన ఆలోచన ధోరణిని సవరించుకుంటే ఎవరైనా సంతోషంగా జీవితాన్ని గడపడం సాధ్యపడుతుంది. అది ఎలాగో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో కోట్లాది మంది సాదా సీదా జీవితాలను గడుపుతుంటారు. నిరంతరం నిరాశ నిస్పృహలతో శాపగ్రస్తుల్లా జీవిస్తూ ఉంటారు. కొద్దిపాటి ప్రయత్నంతో తమ జీవితాల్లో తాము పెద్ద మార్పును తెచ్చుకోవచ్చునని గుర్తించరు. ఇందుకు కొందరు భిన్నంగా లక్షలాది మంది ఎంతో అర్థవంతమైన జీవితాలను గడుపుతూ ఉంటారు. నిత్యం సంతోషంగా నిండుగా జీవిస్తూ ఉంటారు. తోటి వారితో మంచి సంబంధ బాంధవ్యాలను నెలకొల్పుకుంటారు. తన చుట్టూ ఉన్నవారి జీవితాలను కూడా వాళ్ళు ప్రకాశవంతం చేస్తూ ఉంటారు. ఇటువంటి విలువైన జీవితాలన్నింటినీ సున్నితంగా పరిశీలిస్తే అందరికీ ప్రయోజనం కలిగించే విలువైన జీవన పాఠాలను మనము తెలుసుకోవచ్చు. రంగారావు పుట్టిన కొద్ది కాలానికే తండ్రి చనిపోతాడు. అనేక కష్టాలు పడుతూ తల్లి అతన్ని పెంచింది. రంగారావు తన తల్లిని అమితంగా ప్రేమిస్తాడు. కానీ ఆమె మాత్రం అతన్ని ఎప్పుడూ నిరంతరం సాధిస్తూ, లోపాలను ఎంచుతూ ప్రతిక్షణం అవమానపరిచేది, గాయపరిచేది. తల్లిని తలంచుకున్నప్పుడు తనకెంతో కలత చెందేవాడు. తర్వాత అతడు ఉన్నత ఉద్యోగంలో ఉన్నప్పుడు తన చిన్నతనంలో ఇంటి పక్కనే ఉండే మురళి కలిసినప్పుడు రంగారావు తల్లి కలలు ఫలించాయని, అతని ఇంతటి స్థాయికి ఎదగడానికి ఆమె కృషి కారణమని అంటాడు. రంగారావు పేలనగా నవ్వి ఆమె తననెంత సాధిస్తూ మనసు నొప్పించిందో వివరించాడు. అప్పుడు మురళి ఇలా అన్నాడు, ఆమె అందరినీ ప్రేమించేది. చిన్నతనంలో నాకు కూడా ఓపిగ్గా పాఠాలు చెప్పేది. స్కూలు ఎగ్గొట్టినప్పుడు బ్రతిమిలాలి స్కూలుకు పంపించేది. మన వీధిలో పిల్లలందరూ ఆమె వల్లనే బాగా చదువుకోగలిగారు. అంతేకాదు, ఆమెలో అనేక మంచి లక్షణాలు ఉన్నాయి. నువ్వు వాటిని పట్టించుకోకుండా ఆమె సాధింపుల్నే గుర్తు చేసుకోవడం భావ్యం కాదు. ఎవరిలోనైనా ఉన్న మంచి లక్షణాలను మాత్రమే పట్టించుకోవాలే తప్ప వారిలోని లోపాలను మాత్రం పట్టించుకోవడం సరికాదు. మురళి మాటలు విన్న తర్వాత రంగారావుకు తమ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేస్తూ ఉంటే తన తల్లిలో ఉన్నటువంటి అనేక ఉన్నతమైనటువంటి లక్షణాలు ఉన్నట్లు ఇంతకాలానికి గుర్తు చేసుకున్నాడు. కాబట్టి అందరిలో మంచి లక్షణాలు ఉంటాయి. ఆ మంచి లక్షణాలను మన ఉన్నతికి వారు చేసినటువంటి కృషిని మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడే మనం వాళ్ళ పట్ల ఉన్నటువంటి అభిప్రాయమే మనకు వాళ్ళ ద్వారా కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళను ఎప్పుడు ఏం రకంగా కూడా ఇతరులను ఇబ్బంది పెట్టకుండా మన పనులు పూర్తి చేసుకోవాలి. ఒకరిని హేళన చేయకూడదు. ఒకరిలోని చెడు భావాల్ని ఎప్పుడు దెప్పి పొడుస్తూ ఉండకూడదు. అవునంటారా కాదంటారా? నా మాటలు మీకు నిజమనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.